పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. మా బాబు ప్రెసెంట్ ఢిల్లీలో ఉన్నాడు కదండి. నిన్న మొన్న సెలవులు రావటం, కొద్దిగా దగ్గరలో ఉండే ప్లేసెస్ అన్నీ కూడా విజిట్ చేసినట్లున్నాడు. అక్కడ బ్రాస్ ఐటమ్స్ కనిపిస్తే నా కోసం ఈ వీడియోస్ పంపించాడు. ఇంకా చాలా పంపించాడండి. కుతుబ్ మినార్కి వెళ్ళాడు, ఇండియా గేట్కి వెళ్ళాడు, దగ్గరలో సరోజిని మార్కెట్కి ఒకరోజు వెళ్ళారు, ఇంకా ఎక్కడెక్కడికో వెళ్ళారు. కాకపోతే నాకు ఇష్టమైనవన్నీ కూడా వాడు ఇలా ఫోటో తీసి వీడియో తీసి పంపించడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చలి మాత్రం టార్చర్ పెడుతుందండి, అంత చలి ఎక్కువగా ఉందంట. మనకి కూడా ఈ మధ్యన టెంపరేచర్ బాగా తగ్గిపోయింది కదండి. ఇక్కడైతే ఈరోజు నేను తెల్లవారుజామున లేచి కొద్దిగా వంట సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు స్నానం చేశానండి. ఇక్కడైతే టీ గిన్నెలు కొద్దిగా అస్సలు జాళ్ళు దిగట్లేదు, అందుకని ముందుగా వీటి పని చేద్దాం. నా దగ్గర 4-5 జాళ్ళు ఉన్నాయండి, కానీ అన్నీ కూడా ఒకసారి ఏమంటారు పట్టు పట్టు పట్టి కట్టగట్టి అసలు ఫిల్టర్ అవ్వట్లేదు. ఇంకా ఫస్ట్ ఈ పని చూద్దామని చెప్పేసి ఇట్లా ఫ్లేమ్ మీద, అంటే మీకు చూపించాను కదండి, కొద్దిగా క్లాత్తో తుడిచేసి ఫ్లేమ్ మీద పెట్టుకున్నాం అనుకోండి, ఆ మొత్తం అంతా కూడా పొగలాగా వచ్చేసి లాస్ట్లో మంట వచ్చేస్తుందండి. అందులో ఉండే వేస్ట్ అంతా కూడా కాలిపోతుంది. ఈ జాలీలు కొద్దిగా కాస్ట్ ఎక్కువేనండి, తీసుకొని కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. ప్రతిసారి ఇలాగా ఫిల్టర్ అవునప్పుడల్లా కూడా నేను నిప్పుల మీద వేసి, అంటే గ్యాస్ మీద పెట్టి ఇట్లా కాల్చేసి తర్వాత శుభ్రంగా మన స్టీల్ పీచు ఉంటుంది కదా, దాంతో తోమేస్తే ఆ నల్లగా ఉన్నదంతా కూడా మొత్తం రాలిపోతుందండి. ఆ తర్వాత మళ్ళీ కొత్త వాటిలా పనిచేస్తుంది. మంచి స్టెయిన్లెస్ స్టీల్ అనుకోండి, మనం ఈ విధంగా కొద్దిగా మెయింటైన్ చేయొచ్చు. చిన్న చిన్నవి తీసుకుంటే నా దగ్గర ఇంకా తొందరగా పోతాయండి. అందుకనేసి నేను కొద్దిగా కాస్ట్లీవే తీసుకొని ఇట్లా కాల్చి మళ్ళీ తుడిచి, ఇవి కలర్ కూడా వస్తాయండి. బేకింగ్ సోడా, నిమ్మరసం ఇలాంటి వాటిలో వేసామంటే వచ్చేస్తుంది. కానీ నాకు పని అయిపోతుంది కాబట్టి నేను ఇలానే ఉంచేస్తున్నాను.
కొద్దిగా ఓపిక చేసుకొని వీటిని క్లీన్ చేస్తే మాత్రం మళ్ళీ ఇవి కొత్త ఫిల్టర్ కంటే కూడా చాలా చక్కగా పనిచేస్తాయండి. అండ్ ఈరోజైతే మా వంటగదిని కొద్దిగా ఇటువైపు షిఫ్ట్ చేశాను. నాకు అటువైపు బాగా చలి అనిపిస్తుందండి, విపరీతమైన చలి. మాకు కిటికీలు తలుపులు కొద్దిగా చెప్పాను కదండి, ఓపెన్ ప్లేస్, నెక్స్ట్ కొంచెం ఎక్కువ కిటికీలు అవి ఉండటం వల్ల ఎక్కడా మూయటానికి వీల్లేదు. అందుకని కొద్దిగా ఇటువైపుకి స్టవ్ మార్చుకున్నానమాట. ఏం కాదండి, 2 రోజులు పోయాక మళ్ళీ మారుస్తాను. ప్రజెంట్ అయితే అసలు మనం ఉండటానికి లేదు. పైగా ఒక ఎలకొకటి రోజు వచ్చేసి నైట్ టైం నిద్ర పట్టనివ్వట్లేదు. దానికి మందు కూడా పెట్టాను, అవన్నీ సర్దుతూ ఉన్నాను. రాబోయేది ఎలాగా పండగ మాసమే కదండి, ఇంక నెలవంక కూడా పెట్టేసుకున్నాం కాబట్టి కొద్దిగా ప్రతి మూల మూల కూడా క్లీన్ చేసేసుకొని డస్ట్ ఫ్రీ చేసేసుకొని చక్కగా షెల్ఫ్లన్నీ కూడా దులిపేసుకుంటే ఇప్పటి నుండి స్టార్ట్ చేసామనుకోండి మనకి ఆ టైంకి కొద్దిగా ఫ్రీగా అవుతుంది. ఎందుకంటే చలి వల్ల ఒకే రోజు పని పెట్టుకున్నా ఉతకడాలు అవిని అవేవి కూడా ఆరవండి. కాబట్టి కొద్ది కొద్దిగా రోజువారీ చేసుకుంటూ వెళ్తాను. పండగలు కానీ ఏదైనా ఇంపార్టెంట్ డేస్ వచ్చాయంటే నేను ఫస్ట్ చేసేది ఇంట్లో ఉండే కొద్దిగా పాత సామాన్లు కానీ, వాడనివి కానీ, పాత బట్టలు కానీ మూల మూలలు ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకొద్దిగా తోమితే ఓపిక పడితే అది కూడా వచ్చేస్తుందండి. ఏదైనా సరే కొద్దిగా కాల్చి అట్లా క్లీన్ చేసేస్తే మొత్తం క్లీన్ అయిపోతుంది. మళ్ళీ కొత్త జాలు కూడా పనికిరాదండి, అంత బాగా వస్తుంది. అండ్ ఏదో చెప్తున్నాను, పండగలు ఏ వచ్చినా కూడా ఫస్ట్ ప్రయారిటీ అయితే ఇంట్లో ఉండే పాత సామాన్లు, వాడని సామాన్లు, మూల మూలల్లో ఉండిపోయినవి ఒకసారి బట్టలు అవనివ్వండి, వస్తువులు అవనివ్వండి, వైర్లు అవనివ్వండి, లేకపోతే ఏమైనా ఉంటాయి కదండి, బుక్స్, న్యూస్ పేపర్స్, ఇంట్లోని సామాన్లకే ఇదా, నెక్స్ట్ కవర్లు, బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, మ్యాక్సిమం అన్నీ తీసేస్తాను. ఇప్పుడు కాదు కానండి, కరోనా ముందు వరకు కూడా ఎక్కడ వర్కులు అవుతున్నా కూడా మాకు అన్ని సామాన్లు, అంటే మా వారు సివిల్ ఇంజనీర్ కదా, హౌస్ కంప్లీట్గా కన్స్ట్రక్షను మెటీరియల్తో ఒప్పుకునేటప్పుడు కొన్ని ఉండిపోతూ ఉంటాయండి. స్విచ్లు కానీ, వైర్లు కానీ, లేకపోతే టైల్స్ కానీ ఏదో ఒకటి ఇసుక ఉండిపోతుంది, సిమెంట్ ఉండిపోతుంది. అవి కూడా ఒక్కోసారి మన సైట్లో పెట్టడం అది చేసేవారు. నెక్స్ట్ ఈ స్విచ్ బోర్డులు, వైర్లు, నెక్స్ట్ ప్లంబింగ్ సామాన్లు, ఇంకా చాలానండి. ప్రజెంట్ అయితే గుర్తు రావట్లేదు. ఈవెన్ మెషిన్స్, అంటే టైల్స్ కోసే మెషిను, చెక్కలు కోసే మెషిను, నెక్స్ట్ స్క్రూలు బిగించే మెషిన్, ఇలాంటివన్నీ కూడా ఇంట్లోనే పెడతారు. అలానే కాంక్రీట్ మెషిన్ ఉంటుంది కదండి, అవి కూడా అన్నీ ఇంటి దగ్గరికే తెచ్చేవారు. మాది ఓపెన్ ప్లేస్ అవ్వడం, ఆ దీంట్లో ఇంకా ఎక్కువ ఎలకలు వచ్చేస్తూ ఉండేవండి. సో ఇప్పుడు ఏం చేసామంటే అన్నీ కూడా మా అపార్ట్మెంట్ దగ్గరికి షిఫ్ట్ చేసేసుకున్నాము. ఈవెన్ మా దగ్గర పనిచేసే వాళ్ళు కూడా ఒక్కోసారి మాకు సలహాలు ఇస్తూ ఉండేవారు అనమాట. ఎందుకంటే ఇంట్లో ఇన్ని సామాన్లు అంటే అది మా ఆస్తి, కానీ మాకు తప్పలేదు అలా పెట్టుకోవడం. ఇప్పుడైతే మాత్రం ఇంట్లో ఏమీ పెట్టడం లేదండి. ఇంట్లో కొంచెం ఇల్లుని ఇల్లులాగే ఉంచితే బాగుంటుందేమో అనిపించింది. అంత కాకపోతే కింద పోర్షన్లో అయినా పెడదామనే డెసిషన్కి వచ్చేసాము. ఇంకా పండగ వచ్చింది అంటే మినిమం ఇద్దరు మనుషులు 4 రోజులు చేస్తే కానీ పని అయ్యేది కాదు. ఇప్పుడైతే మాత్రం అంతా కూడా కొంచెం ఈజీ ఈజీగానే వెళ్తుందండి.
చలి ఎక్కువగా ఉండటం వల్ల నైట్ టైం నైటీలు వేసుకోవట్లేదండి, డ్రెస్లే వేసుకుంటున్నాను. అండ్ కొబ్బరి నూనెతో బాగా మసాజ్ చేసేసుకొని కాళ్ళకు కూడా సాక్సులు వేసేసుకుంటున్నాను. స్వెటర్ అది అంటే నాకు కొంచెం ఒళ్ళు వేడిగా అనిపిస్తుంది, కానీ పాదాల దగ్గర చెవుల దగ్గర మాత్రం విపరీతంగా చలి అనిపిస్తుందండి. అండ్ మ్యాక్సిమం అయితే స్వెటర్ వేసుకోను, డ్రెస్సులు వేసుకొని సాక్సులు వేసుకుంటాను. చీర అయినా సరే సాక్సులు వేసేసుకుంటున్నాను. అండ్ ఏమాత్రం ఎండలో ఉండే పని అయితే మాత్రం వెంటనే పైకి తుర్రుమని పారిపోతున్నాను అనమాట. అలా అని కూర్చోవడానికి కాదండి, ఈ శీతాకాలం అవ్వడం మొక్కలు చలికి ఒకలా ఫీల్ అవుతున్నాయి, నీళ్లు పోస్తే ఒకలా ఉంటున్నాయి. మాకు ఎండ తక్కువగా ఉండటం వల్ల అవి కూడా ఏంటేంటో డిసీజెస్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ వాటిని చూస్తూ వదలలేను, అలా అని ఏమీ చేయకుండా ఉండలేను. ఏదో కొద్దిగా మందు స్ప్రే చేస్తున్నాను, వేప నూనె స్ప్రే చేస్తున్నాను. పురుగులండి, విపరీతమైన పురుగులు వచ్చేస్తున్నాయి. మాకు సగం ఎండ సగం నీడలా ఉంటుంది. అసలు పక్కన అపార్ట్మెంట్ ఉంటే ఎలా ఉందనో కానీ ఈ చెట్ల వల్ల మాకు మరీ చిరాగ్గా ఉంటుంది. ఎండాకాలం అంతా ఆకులు, ఈ కాలం అంతా నీడ. ఏ టైంలో ఏ ఉండకూడదు అవంతా కూడా మాకు ఈ మేడ మీద ఉంటుంది. ఉదయాన్నే మా హెల్పర్ని పిలిచి, అంటే ఇంకో అమ్మాయి రాలేదండి, తనకి ఇంట్లోకి రాకూడదు, సో ఈమె వచ్చిందనమాట. వచ్చి కొద్ది గిన్నెలు తోమేసి ఇల్లు తుడిచేసి వెళ్ళిపోయింది. చిక్కుడుకాయలు చిక్కామండి. ఆ తర్వాత టీ పెట్టుకొని ఒకవైపు ఏం చేశాను, ఇక్కడ కొత్తిమీర పచ్చడి చేశానండి. కొత్తిమీర పచ్చడిలో మళ్ళీ పలుకులు అవి ఏమీ వేయకుండా కేవలం కొత్తిమీర, టొమాటో, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి అల్లము వెల్లుల్లి దాన్ని వేయించేసి పక్కకు తీసేసి ఆ తర్వాత పోపు అన్ని పప్పులు కలిపి పెట్టేసి ఇంగువ వేస్తానండి. ఏ పచ్చడైనా సరే ఇంగువ వేస్తాను. అండ్ నిమ్మరసంతోనే పులుపుకి మంచిది వస్తుంది. కాకపోతే ఈరోజు చింతపండు కూడా కొద్దిగా వేసాను, చాలా తక్కువ వేసానండి. వంటలు చాలా ఈజీగానే చేసేస్తూ ఉంటాను నేను, ఎందుకంటే హెల్తీగా తింటాం కాబట్టి. ఎప్పుడో sunday నిన్న బిర్యానీ సూపర్లా వచ్చిందండి. కాకపోతే నేను వీడియో తీయలేదు. చాలా చాలా బాగా వచ్చింది. ఇంకోసారి ఇలాగే కుదిరింది అనుకోండి, అంటే నేను ఒక్కోసారి ఒక్కోలా చేస్తాను. నిన్న చాలా అసలు కూర కూడా చేసుకోలేదు, చక్కగా ఉట్టి బిర్యానీ చేసుకొని కచంబరి అండ్ మా పాప ఏదో కీరాతోటి ఏవో చేసిందండి. చాలా బాగుందండి, చాలా చాలా బాగా వచ్చింది. ఆ ప్రాసెస్ నేను రాసుకున్నాను, ఇంకోసారి మీకు చూపిస్తానండి. అండ్ బొంబాయి చట్నీ అడిగారండి ఒక సిస్టర్, ఈసారి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానమ్మా. మనకి యాంటీ ఆక్సిడెంట్స్ కావాలన్నా ఏమంటారు, కొత్తిమీరలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ ఇవన్నీ కూడా పుష్కలంగా దొరుకుతాయి కాబట్టి మనం దీన్ని మళ్ళీ అన్నీ వేసేయకుండా కేవలం కొత్తిమీర, పచ్చిమిర్చి, సి విటమిన్ ఉంటుంది అండ్ టొమాటోస్, ఈ మూడు వేసి అల్లము వెల్లుల్లి వేసి జస్ట్ సిమ్లోనే జస్ట్ మగ్గనివ్వండి. అన్నీ కూడా బాగా డీప్ ఫ్రై చేసేసుకోకండి. దానికి చల్లార్చిన తర్వాత చింతపండు జ్యూస్ కానీ లేదా నిమ్మకాయతో కొద్దిగా జ్యూస్ కానీ ఇట్లా చేస్తే సరిపోతుంది. అండ్ ఇక్కడ పోపు పెట్టేటప్పుడు మాత్రం ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేయాలండి. అప్పుడు దాని టేస్ట్. ఈరోజు మ్యాక్సిమం వర్క్ అంతా కూడా స్నానానికి ముందే చేస్తానండి, ఎందుకంటే అంత చలేసేసింది. అండ్ ఇక్కడైతే ఉప్మా కూడా చేశానండి, ఎందుకో కొద్దిగా తినాలనిపించింది అనమాట. ఉప్మా నాకు చాలా చాలా ఫేవరెట్. అండ్ ఇక్కడ ఇడ్లీ పెట్టి కొత్తిమీర చట్నీ చేసి ఆ తర్వాత 2 కూరలు చేశానండి, మీకు అది కూడా చూపిస్తాను. ఎంత చలిగా ఉన్నా ఇంట్లో పనులు, బయట పనులు, గార్డెన్ వర్క్ ఇవన్నీ కూడా చేయక తప్పదు. అండ్ నిన్న మొన్న కొద్దిగా వీడియోస్ చూసినప్పుడు ఒక వీడియో బాగా మనసుకు బాధ అనిపించిందండి. అతుల్, అబ్బాయి పేరు అతుల్ అనుకుంటా. ఇప్పుడు మెంటు అని చెప్పేసి ఒక వినిపిస్తుంది కదండి ఎక్కువగా. ఎంత దారుణం అండి ఆ అమ్మాయి. నిజంగా ఆడపిల్లలు కూడా ఇలా ఉంటారంటే అసలు నమ్మలేకపోతున్నాం. అండ్ ఇప్పుడిప్పుడు ఇలాంటి వాళ్ళు కూడా బయటకు వస్తున్నారు. కాకపోతే అబ్బాయి చనిపోకుండా చెప్పి ఉంటే మేబీ ఇదంత ఇంపాక్ట్ కూడా ఉండదేమో. ఏంటో దారుణ, మనసుకి ఎంత బాధ అనిపించిందంటే అబ్బాయిల వల్ల సఫర్ అవ్వడం అది ఫస్ట్ నుండి వస్తుంది, కానీ అంటే వాళ్ళు పెంచిన విధానం మనం ఎక్కువ అదే వింటున్నాం కదా. సో అందుకని మనకి చట్టాలు ఇవన్నీ కూడా ఆడపిల్లల రక్షణ కోసం చాలా చాలా చట్టాలు వచ్చాయి. కానీ అమ్మాయిల వల్ల సఫర్ అయ్యేసరికి చాలా బాధ అనిపించిందండి. అసలు ఏంటో ఏంటి తేడా కొట్టేస్తుందో. పెంపకమే లోపము, పెంపకం లోపం అంటే తల్లిని అనాలి అంతే కదండి. ఎందుకంటే ఆవిడ మరి ఎలాంటి సిచ్యువేషన్లో పెరిగారో, ఆ అమ్మాయిని ఎలా పెంచారో ఏంటో చాలా చాలా బెంగగా అనిపించిందండి. అండ్ ఈ మధ్య నెట్ఫ్లిక్స్లో ఒక సిరీస్ చూశానండి, చాలా చిన్న ఎపిసోడే. అందులో కూడా చెడ్డీ బనియన్ గ్యాంగ్ ఏదో అనేసి చెప్పేసి ఒకరి గురించి తీశారు. అందులో డిఎస్పి ఒక లేడీ, చాలా బాగుంటుందండి ఎపిసోడ్, బాగా అనిపిస్తుంది. కాకపోతే అందులో వాళ్ళు క్రిమినల్స్ ఎంత దారుణంగా ముసలి వాళ్ళ మీద అటాక్ చేస్తూ ఉంటారనమాట. డబ్బుల కోసం, బంగారం కోసం, వాటి కోసం ముసలి వాళ్ళని దారుణంగా కర్కశంగా చంపేస్తారు. వీళ్ళందరూ ఇన్వెస్టిగేట్ చేస్తూ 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 ఉంటే ఫైనల్గా తేలింది ఏంటంటే అసలు ఇంత దారుణానికి కారణం ఆ చెడ్డీ బనియన్ గ్యాంగ్ని ఎప్పుడో వాళ్ళు అరెస్ట్ చేసేసారని, వాళ్ళు ఈ మధ్యనైతే అసలు కనిపించలేదని, వీళ్ళెవరో వాళ్ళని అనుకరిస్తూ వెళ్తున్నారనేసి ఇన్వెస్టిగేషన్ చాలా బాగా చూపించారండి. అండ్ ట్రైబ్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళని పాపం అవమానించడం, అనుమానించడం కూడా జరుగుద్ది. అదంతా కూడా అంటే ఏదో అంటారు కదండి, ఒకరెవరో అలా చేశారని ప్రతిసారి వాళ్ళని అనుమానించకూడదు. ఇలా ఇన్వెస్టిగేషన్ అయితే చాలా బాగా జరుగుద్ది. నేను యాక్చువల్గా మనసులో లేదండి, ఇంతకీ క్లైమాక్స్లో ఏంటంటే ఒక అమ్మాయి వాళ్ళ హస్బెండ్ని ఒక చిన్న బాబుని కూడా వదిలేసి ఒక విలేజ్ నుండి టౌన్లోకి వచ్చేసి ఆమె లైఫ్లో మంచి కలలు కంటదంట. డబ్బులు బాగా సంపాదించాలి, బాగా ఉండాలని దాని కల ఉంటుంది. ఆ కల కోసం వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టేసుకొని వాళ్ళని కూడా తను ఏమంటారు దొంగతనంలోను మర్డర్స్లోను వాళ్ళని భాగస్వాములుగా చేసుకుంటుందండి. ఇక్కడైతే పని అవ్వగానే షింక్ని ఎన్నిసార్లు తోముతానో నాకే తెలీదు. అలానే ఆ హ్యాండిల్స్ వేడిగా ఉండవండి, అదొకటి మంచి విషయం. అయితే ఆ ఇన్వెస్టిగేషన్లో ఏం తేలుతుందంటే ఎవరు చేస్తున్నారు ఎవరు లాస్ట్కి ఆ అమ్మాయి ఎంతవరకు బరితెగిస్తుంది అంటే తనతో పాటు ఉండే ఆ ఇద్దరు అంటే ఫ్రెండ్షిప్ చేసిన అతను, ఫ్రెండ్షిప్ అనకూడదేమో, అతను అతని తాలూకు మేనల్లుడు ఉంటారు. వాళ్ళిద్దరు అంటారు మనకి ఎందుకు ఈ హత్యలు ఇవన్నీ అవసరమా, మన దగ్గర కొంత డబ్బులు బంగారం అయితే వచ్చాయి కదా ఇంక ఇది ఆపేద్దాం అనుకున్నా కూడా అమ్మాయికి ఆ జ్వాల చల్లారదండి. ఇంకా తెచ్చుకోవాలి, ఇంకా డబ్బులు, లాస్ట్కి దొరికిపోతుంది. దొరికిపోయిన తర్వాత అడిగితే ఎందుకు ముసలి వాళ్ళని టార్గెట్ చేసావంటే ఆవిడ అంటది, నేను బ్యూటీషియన్గా చేసేటప్పుడు అంటే బ్యూటీ పార్లర్లో చేసేటప్పుడు వీళ్ళకి మసాజులు చేసేటప్పుడు నాకు బాగా హెల్ప్ చేస్తామన్నారు. తీరా నేను ఒక పార్లర్ పెట్టుకుంటాను, నాకు కొంచెం డబ్బులు సహాయం చేయండి అంటే నీ మొహానికి ఇది అవసరమా అనేసి నన్ను అన్నారు. ఆ మాటకేనండి. అసలు ఆ అమ్మాయి వెనక నుండి ఏం చేస్తుంది, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఎంత అధపాతాళానికి వెళ్ళిపోయింది అదేం లేదు. వాళ్ళు ఏదో అలా అన్నారని చెప్పేసి ఎవరైనా అనొచ్చు కదా, అంటే వేస్ట్ మాటలు మాట్లాడకు, పిచ్చి పిచ్చిగా ఆలోచించకు. ఇప్పుడు కొంత డబ్బులుండి కొంత డబ్బులు అడిగితే ఓకే, కానీ 30 లక్షలు 20 లక్షలు ఎవరు ఇచ్చేస్తారండి బయట వాళ్ళు. సో అలా అన్నారని చెప్పేసి వాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళని చంపేస్తూ ఉంటుందండి. నేను చెప్పాను కదండి, ఈరోజు స్నానం చేయకుండానే మ్యాక్సిమం వంటంతా ఫినిష్ చేశాను. చేసిన తర్వాత రాత్రి ఎలకలకి మందు పెట్టాను కదా, ఆ మందు కోసం కొద్దిగా వంతా కూడా క్లీన్ చేయాల్సి వచ్చింది. ఎక్కడో ఎలక చచ్చినట్లుగా అనిపించి <laughs> ఒక ఎలక కనిపించిందండి బయట. అయ్యో నవ్వుతున్నాను కానీ దాన్ని చూస్తే బాధ అనిపించింది. కాకపోతే రోజు రాత్రులు అస్సలు పడుకోనివ్వట్లేదండి. ఆ దేవుడి మొల్లేదో ఒకటి తీసేయడము, పళ్ళు కొరికేయడము, అదేంటది మొత్తం అంతా కూడా తిరిగేస్తే మాకు చాలా భయం వేస్తుంది. పైగా ఫ్యాన్లు ఒకటి వేసుకోవట్లేదు. ఈ శీతాకాలం నిశ్శబ్దంగా ఉంటుంది, ఏ మాత్రం కదులుతూ ఉన్నా కూడా కొంచెం భయం వేస్తుందండి. పాపం దాన్ని చంపేశాము. అండ్ ఆ తర్వాత ఇంకో భయం ఏంటంటే దాన్ని వెతుక్కుంటే ఏ పాము వచ్చేసింది అనుకోండి, చల్లదనానికి లోపల ఉండలేకో బయటకు రాలే ఏమో మనం చెప్పలేము. ఒక రోజైతే మనకి పైన అంటే రెండో అంతస్తులో మనకి పాము వచ్చేసిందండి. అందుకని మా భయం కొద్దీ నేను మందు పెట్టేశాము.
ఈ వంట అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మొత్తం క్లీన్ చేసేసి స్టవ్ని ఇటువైపు మార్చేసానండి. స్నానం చేసుకొని వచ్చి అప్పుడు మళ్ళీ కొద్దిగా ఉప్మా చేశాను అనమాట. అండ్ టీ గిన్నెలు కూడా, అదే టీ ఫిల్టర్లు కూడా క్లీన్ చేశాను. ఇక్కడైతే నేను ఏవైనా 2 కూరలు వండాల్సి వచ్చినప్పుడు ఏ విధంగా కళాయిలు వేసుకొని ఎంత జాగ్రత్తగా, అంటే పోపుల డబ్బాలు 2 సార్లు తీయడము, కారం డబ్బాలు 2 సార్లు తీయడము, ఉప్పు 2 సార్లు తీయడము, కరివేపాకు ఇలా కాకుండా ముందే అన్నీ కూడా సెట్ చేసేసుకొని చక్కగా 2 గిన్నెలు పెట్టేసుకొని రెండింటికి కూడా ఇంచుమించు పోపులు ఒకటేనండి. అందుకనేసి ఇందులో ఇందులో కూడా కరెక్ట్గా వేసేసుకొని కొద్దిగా ఏమైనా తేడా ఉంటే, అంటే మజ్జిగ పులుసుకి ఒకటే పోపు పెడతాము, అలానే ఏంటమ్మా సంక్రాంతి చిక్కుడండి, దానికి కూడా పోపు ఒకటే. కాకపోతే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర పౌడరు, మసాలా పౌడరు, కారం, ఉప్పు, పసుపు వేస్తా. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేయకుండా నార్మల్గా పోపు పెడతాం మజ్జిగ పులుసుకి. శీతాకాలం మజ్జిగ పులుసు ఏంటి అనుకోకండి, పెరుగు చాలా బాగున్నది అండ్ చక్కగా ఫెర్మెంట్ అయ్యి ఉన్నది. దాన్ని అంత పెరుగుని మనం మజ్జిగ ఎలాగా వాడటం లేదు కాబట్టి ఈ విధంగా పెరుగు పచ్చడి చేసుకున్నాం అనుకోండి, చిక్కుడుకాయల ఫ్రైతో చాలా చాలా బాగుంటుందండి. దీనికి తోడు కొద్దిగా టొమాటో చట్నీ, ఉదయం చేసిన కొత్తిమీర చట్నీ ఇది ఉంది కాబట్టి చాలా బాగా వచ్చిందండి లంచ్కి అయితే. అంటే టేస్ట్ చూస్తాను కదా నేను ముందే. అండ్ ఇక్కడ పెరుగుని వడగట్టాను ఏంటి అనుకుంటున్నారా? మా పాపకి ఏ మాత్రం మేగడున్నా మొత్తం వేస్ట్ అయిపోతుంది. అందుకనే నేను పెరుగైనా మజ్జిగైనా కంపల్సరీ వడకడతానంటే పాలు ఒకటే మనం వడకడతాము, నేను ఇవన్నీ కూడా వడకడతానండి. ఇక్కడైతే ఏం చేశాను, ఇదిగోండి కొద్దిగా ఉల్లిపాయలన్నీ మగ్గిపోయిన తర్వాత చిక్కుడుకాయలు ఉదయం చిక్కాను కదండి, అవన్నీ కూడా ఇందులో వేసేసాము. నా విధానంలో వంటలు చాలా ఈజీగా చేస్తానండి, చాలా చాలా ఈజీగా చేస్తాను. ఎప్పుడో బాగా తాలింపులు మసాలాలు అవి పెడతానేమో కానీ ఇంచుమించు చాలా సింపుల్గానే చాలా తొందరగా వంటలు చేసేస్తూ ఉంటాను. అండ్ వంట అవుతున్నప్పుడే మొత్తం గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేస్తాను, స్టవ్ క్లీన్ చేసేస్తాను, షింక్ క్లీన్ చేసేస్తాను, ఎండబెట్టాల్సిన ఎండబెట్టేస్తాను, అన్నీ కూడా సర్దేసుకుంటానండి. అండ్ తడిగుడ్డ పెట్టాల్సిన డబ్బాలు ఏమైనా ఉంటే కొంచెం విమ్ లిక్విడ్ వేసి అవి కూడా గుడ్డతోటి నీట్గా తుడిచేసుకుంటాను. మళ్ళీ ఎక్కడవక్కడ వండినవన్నీ కూడా హాట్ డిష్లోకి తీసేసి ఆ కళాయిలు కూడా ఇమీడియట్గా తోమేసుకుంటానండి. ఎందుకంటే వీటిని నానబెట్టామనుకోండి, ఒక టబ్బు అవ్వాల్సిన దగ్గర 6 టబ్బులు నీళ్ళు వాడుతుంది మా హెల్పరు. సో సబ్బు అంతే, టబ్బు అంతే, వాటర్ అంతే. అందుకనే కొద్దిగా ఏమైనా ఉంటే నేను తోమేసుకుంటాను. కానీ ఇప్పుడు చలేస్తుంది కాబట్టి ఈరోజైతే తోమేస్తానులేండి, కానీ ఈ మధ్యన అయితే కొద్దిగా బద్దకించేస్తున్నానండి. ఈ 2 రోజులు వీకెండ్ అంటే వీకెండే. మీకు నా వండిన విధానం నచ్చిందని అనుకుంటాను. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు have a good day, take care, bye అండి. వీడియో ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్.